ఆఫ్రికాలో రువాండా, కాంగో దేశాల మధ్య కాంగో నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నది ఇషాంగో. ఈ ఇషాంగో ప్రాంతంలో దొరికిన బెబూన్ ఎముక పైన మన ప్రాచీనులు ఎప్పుడో చెక్కిన గుర్తులను చూసి 20,000 సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ప్రాథమిక గణితంపై మంచి పట్టు సంపాదించారన్న విషయం big question ఆకాశం కథ ఎపిసోడ్ 4లో తెలుసుకున్నాం. ఆఫ్రికాలో మన తాతలు 44,000 ఏళ్ల నాడే ఒక విధమైన లూనార్ క్యాలెండర్ను కూడా రూపొందించారు అని లబోంబోలోని బెబూన్ ఎముకను చూసి ఆశ్చర్యపోయాం. అలాగే చంద్రుడి కళలను కనీసం 20,000 ఏళ్లకు పూర్వం మన పూర్వీకులు గమనించారని, వాటిని 29 చుక్కల రూపంలో ఫ్రాన్స్లోని లాస్కో గుహల్లో చిత్రీకరించారని కూడా మనం అబ్బురపడ్డాం. స్కాట్లాండ్లో 8,000 సంవత్సరాలకు పూర్వమే అబెర్డీన్ షైర్లోని వారెన్ ఫీల్డ్లో వింటర్ సాల్స్టిస్కు ఎలైన్ అయిన ప్రపంచంలోని మొట్టమొదటి సోఫిస్టికేటెడ్ క్యాలెండర్ను పరిశోధకులు కనుగొన్నారని కూడా మనకు తెలుసు.
అంటే ఇవన్నీ మనకు తెలిసిన Sumeria, Egypt, Mohenjodaro, Harappa, Greek, Roman నాగరికతల కన్నా ఎంతో ముందు మానవ చరిత్రలో జరిగిన అద్భుత పరిణామాలన్నమాట. ప్రపంచంలో మొట్టమొదటి క్యాలెండర్లన్నీ చంద్రుడి ఆధారంగా తయారు చేసినవి అనడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. మరి అప్పటి మనిషికి కాలాన్ని కొలవటానికి అందుబాటులో ఉన్నవి పగలు, రాత్రి, చంద్రుడి కలలే కదా. చంద్రుడి కలల ఆధారంగా తయారు చేసిన క్యాలెండర్లనే లూనార్ క్యాలెండర్ అంటారు. అవును, గుండ్రంగా ఉన్న చంద్రుడి బింబం మనకు ఎల్లప్పుడూ గుండ్రంగానే కనిపించాలి కదా, ఎందుకు కనపడదు? ఇంతకీ చంద్రుడి కళలు అంటే ఏమిటి? ఎందుకు కనిపించదు అంటే చంద్రుడు స్వయం ప్రకాశితుడు కాదు కాబట్టి. ఒక మురికి పట్టిన అద్దంలాగా తనపైన పడుతున్న సూర్యుడి కిరణాలను మహా అయితే 12% మాత్రమే మళ్లీ ప్రతిబింబిస్తాడు చంద్రుడు. నిజానికి ఎల్లప్పుడూ చంద్రుడిలో సగభాగంపై సూర్యకాంతి పడుతూనే ఉంటుంది. కాని సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే ప్లేన్లో లేని కారణంగా భూమి నుండి చూసినప్పుడు మనకు వెలుగు అందుతున్న చంద్రుడు పూర్తిగా కనపడడు. సూర్యుడు భూమికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు మనకు వెలుగున్న భాగం అసలే కనపడదు కనుక ఆ రోజు అమావాస్య. చంద్రుడు తన కక్షలో తిరుగుతూ కొన్ని రోజులకు ఆ స్థితికి వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు సూర్యుడి కాంతి పడుతున్న సగభాగం మనకు పూర్తిగా కనిపిస్తుంది. ఆ రోజే పౌర్ణమి. అమావాస్య రోజు మంచి రోజు కాదని తెలుగువాళ్లు చాలామంది బెంబేలెత్తిపోతుంటారు. హేతుబద్ధంగా ఆలోచించేవారికేమో అయ్యో పాపం ఎందుకు భయపడుతున్నారబ్బా అనిపిస్తుంది.
ఒక విషయం మీకు తెలుసో లేదో, తమిళ దేశంలో అమావాస్య మంచి రోజు. అయినా మంచి రోజులు చెడ్డ రోజులని ఉంటాయా? ఉంటే ఒక భాష మాట్లాడేవారికి ఒకరోజు, ఇంకో భాష మాట్లాడేవారికి ఇంకో రోజు మంచివి చెడ్డవి అంటూ ఉంటాయా? సరే, అలా అమావాస్య నుండి శుక్లపక్ష చంద్రుడు తిరిగి వెలుగు పుంజుకుంటూ నిండు పున్నమి వరకు పెరిగి మళ్లీ కృష్ణపక్షంలో క్షీణిస్తూ అమావాస్య దశకు చేరుకుంటాడు. ఈ వెలుగునీడల మార్పులనే చంద్రకళలు, ఫేజెస్ ఆఫ్ the moon అంటాం. అలా ఒక పూర్తి సైకిల్ జరగడాన్ని భూమిపై నుండి చూస్తే చంద్రుడు తిరిగి తన పాత స్థితికి రావటానికి పట్టే కాలాన్ని సినాడిక్ పీరియడ్ అంటారు. భూమిపై నుండి చూస్తే చంద్రుడి సినాడిక్ పీరియడ్ 29.53 రోజులు. కానీ మన సౌర కుటుంబం బయట నుండి చంద్రుడు భూమి చుట్టూ ప్రదక్షిణ చేయడం చూస్తే మాత్రం ఒక ప్రదక్షిణానికి 27.3 రోజులు మాత్రమే పడుతుంది. దీన్నేమో సిడీరియల్ పీరియడ్ లేదా ఆర్బిటాల్ పీరియడ్ అంటారు.